నమస్కారం. ఏంటి బాగున్నారా? మరి నా పేరు డాక్టర్ చాగంటి నరసింహారావు. నేను రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను. మరి ఈరోజు ఒక వినూత్నమైనటువంటి అంశంతో మీ ముందుకు వస్తున్నాను. ఏమిటి అంటే, బ్రాహ్మణులు ఎవరు అంటే, నిజంగా జన్మనెత్తి బ్రాహ్మణ కులంలో పుట్టిన వాళ్ళు బ్రాహ్మణులనే అంటారు. కానీ చాలా అదృష్టం అది. ఎందుకంటే బ్రహ్మ మీరు బ్రా బ్రాహ్మణులండి బాబు, మేము మీ మాట వేదం, మీరు చాలా నిష్టగా ఉంటారు. తర్వాత ఏంటంటే మీ మాట ఏదో ఏదంటే అదే నిజమవుతుంది. మీరు బ్రాహ్మణులండి బాబు, మీ యొక్క సొమ్ము తినకూడదు, మిమ్మల్ని గౌరవించాలి, మిమ్మల్ని ఏం మాట అనకూడదు అంటూ ఉంటారు. కానీ నిజంగా అది బ్రాహ్మణ జ్ఞానం ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళంతా కూడా కూడా బ్రాహ్మణులే. అంటే కేవలం అదృష్టం వల్ల మనం ఒకళ్ళ ఇంట్లో పుట్టాలని మనం అనుకోం, అది మన చేతుల్లో ఉండదు. అంటే ఏంటి, ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ బ్రాహ్మణులుగా పుట్టరు. కానీ కులంతోనే బ్రాహ్మణత్వం వస్తుందా అనేది అది కాదనే భగవద్గీతలో పదహారో అధ్యాయంలో చెప్పాడు ఆయన. ఏం చేయంటే పదహారో అధ్యాయంలో చెప్పేది ఏంటంటే, దైవ సంపద కలిగిన వాళ్ళు ఎవరైనా సరే, అంటే దైవ సంపద కలిగిన వాళ్ళు ఎవరు? బ్రాహ్మణుడు అనగానే ఏంటంటే నోములు, పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, వ్రతాలు అన్నీ చేస్తూ సమాజ హితం కోరేవారు, పరహితం కోరేవారు, తన గురించి కాదు పరహితం కోసం కోరేవారు అందరూ ఎవరైనా సరే బ్రాహ్మణులే. అంటే ఏంటి, మనకి ఎక్కువగా ఏంటంటే మన భారతదేశంలో పుట్టారనుకోండి, భారత పౌరుడు అంటారు. అయినా భారత పౌరుడికి మాత్రమే దేశానికి అత్యున్నత పదవులైనటువంటి రాష్ట్రపతి, ప్రధానమంత్రి పదవి వస్తుంది. కానీ ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ స్వీ పౌరత్వం స్వీకరించినా వాళ్ళ భారత రాష్ట్రపతి కాగలరా? కాలేరు. ప్రధానమంత్రి కాగలరా? కాలేరు. అలాగే మన భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మానికి, హిందూ ధర్మ రక్షణకు ఎవరైతే మనస వాచ కర్మణ ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళు బ్రహ్మజ్ఞానం కలవాళ్ళు. అంటే ఏంటి, సాధారణంగా ఏంటంటే మన యొక్క పదహారో అధ్యాయంలో ఆయన కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి దాంట్లో మనం విషయం తెలుసుకుందాం. అహింసా సత్యమక్రోధ త్యాగ శాంతిరపైసునం దయా భూతేషు లోలుప్తం ఆర్దవం హ్రీరచాపలం. చూసారా ఎన్ని చెప్పారో? ఆయన ఏం చెప్పాడంటే ఫస్ట్ అహింస.
దయ, సత్యం, అక్రోధం, ఎవరి మీద క్రోధం ఉండకూడదట, త్యాగం, శాంతి, అలోలుప్తం, మార్దవం, అచాపలం అంటే ఏంటి? శాస్త్ర విరుద్ధమైన పనులు చేయకుండా ఉండడం ఉండటం, క్షమ, క్షమించేయటం, ధైర్యం, శౌచం అంటే బ్రాహ్మణులు పొద్దున్నే లేచి స్నానం చేస్తారే అంటే బాహ్య శుద్ధి, తర్వాత అంతర్శుద్ధి, అద్రోహం, ఎవరికి ద్రోహం కనిపెట్టు తలపెట్టకూడదు, అమానిత్వం, అమానిత్వం అంటే ఏంటంటే నన్నే పూజించండి, నేనే దేవుడిని అని అనకూడదు. అందరిలోనూ దేవుడు ఉన్నాడు, అందులోనే పరమాత్మ ఉన్నాడు. ఆత్మ ఎక్కడవుతుందో అక్కడ పరమాత్మ ఉంటాడు. అలాగే ఏంటంటే ఇవి దైవీ సంపద యొక్క లక్షణాలు. ఈ దైవీ సంపద ఉండి ఎవరైతే సనాతన ధర్మానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళంతా కూడా బ్రహ్మజ్ఞానం కలవాళ్లే. బ్రహ్మజ్ఞానం కలవాళ్ళంటే బ్రాహ్మణ కులంలోనే పుట్టక్కలేదు. మనం బ్రాహ్మణులు ఎవరయ్యా అంటే ఈ బ్రహ్మజ్ఞానం, ఈ లక్షణాలు ఉన్నవాళ్ళు. మరి ఈ లక్షణాలు ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు పూజనీయులు, వాళ్ళు గౌరవింపబడతారు. వాళ్ళకి ఏంటంటే దాసోహం చేస్తుంది సమాజం. ఇప్పటికి కూడా చూడండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం లేకపోతే మనిషికి మనుగడ లేదు. అలాగే బ్రాహ్మణుడు అనేవాడు పూజలు, వ్రతాలు, నోములు, శంకుస్థాపనకి ఏదైనా సరే చేయనట్లయితే, ఒక మంచి విషయం చెప్పాలనుకున్నట్లయితే బ్రాహ్మణులు అవసరం. అలానే బ్రాహ్మణులు కాని వాళ్ళు చెప్పకూడదా? వాళ్ళు కూడా చెప్పచ్చు. ఇంకేంటే ప్రహ్లాదుడు ఉన్నాడండి, రాక్షస అంశ. కానీ ఆయన నిత్యం హరినామస్మరణతో, ఆయన యొక్క ఓర్పు సహనంతో, ఆయన యొక్క మంచి ఆలోచనలతో ఉన్నాడు. కాబట్టి ఆయనకి ఆయన కోసం మహావిష్ణువు నరసింహ అవతారం ఎత్తి ఆయన్ని కాపాడాడు ఆయనకి. మరి రావణుడు బ్రాహ్మణ కులంలోనే పుట్టాడండి, ఉపయోగం ఏముంది? ఆయనకి అసుర లక్షణాలు ఉండడం వల్లనే, ఒక్క అసుర లక్షణం ఉన్నా చాలు. దానివల్ల ఏంటంటే మనకి కీర్తి, మనకి ఉన్నటువంటి మొత్తం నాశనానికి దారితీస్తుందన్నమాట. అందుచేత ఏంటంటే కృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా మనకి జన్మ ఇచ్చినందుకు, మనిషిగా జన్మ ఇచ్చినందుకు ఒక step by step step by step step by step మనం ప్రయత్నం చేసినట్లయితే, ఇది సాధన చేసినట్లయితే, దైవీ సంపద లక్షణాలు కలిగి ఉన్నట్లయితే అందరూ కూడా బ్రాహ్మణులే, దైవీ సంపద కలిగిన వాళ్ళు. అలానే మనకి శుచిత్వం కానీ శుభ్రత కానీ మనకి ఉన్నవాళ్ళు మేము బ్రాహ్మణం కాదా, మేము అన్నీ కలిగి ఉన్నామంటే, నేను చూస్తుంటాను చాలామంది మా ఫ్రెండ్స్లో, సర్కిల్స్లో, స్నేహితుల్లో అంత చాలామంది ఉంటారు. పొద్దున్నే స్నానం చేసి చక్కగా పూజలు చేస్తుంటారు, వ్రతాలు చేస్తుంటారు. నిజంగా బ్రహ్మ తేజస్సు వాళ్ళ మొహంలో కనిపిస్తుంది. అంటే బ్రహ్మ తేజస్సు అంటే ఏంటంటే మనకి ఎప్పుడైతే ఈ యొక్క ధర్మ ఆచరణ మన అంటే మనం చేయవలసిన పనులు మనం చేయాలి, మన ధర్మాన్ని మనం ఆచరించాలి. ఎవరైతే సమాజాన్ని ఒక రకమైన మార్గదర్శకం వహిస్తారో వాళ్ళే బ్రాహ్మణులు.
అంటే కులంతో కాదు, నేను చెప్పిన కులంతో నేను చెప్పను. కులంతో పుట్టడం, ఆ కులంలో పుట్టాలి అనుకోవడం మన ఇష్టం లేదు, మన చేతిలో ఏం లేదు. ఆయన యొక్క మనం చేసుకునే పాపకర్మాల ఫలితంగా మన యొక్క జన్మ అనేది వస్తుంది. అది మాత్రం నమ్మ నమ్మి తీరవలసింది అందరూ, ఇందులో యొక్క ఎటువంటి అనుమానం లేదు. కానీ మనకి పౌరత్వం, మన పౌరసత్వం పొందినట్టుగా ఆ తేడా అనేది ఇక్కడ కనిపిస్తుంది. అందుకోసం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా దైవీ సంపద లక్షణాలు పొందడానికే ప్రయత్నం చేయాలి. అందరూ బ్రాహ్మణులు అవ్వాలి, అందరూ కూడా దైవీ సంపద లక్షణం అంటే బ్రహ్మజ్ఞానం కలిగి ఉండాలి. ఆధ్యాత్మిక సంపద కలిగి ఉన్నారు అంటే అంటే వాళ్ళకి వాసన ఉండాలి. అందరూ పూజలు చేయలేరు, అందరూ పుస్తకాలు చదవలేరు, అందరూ దేవుణ్ణి పూజించలేరు, దేవాలయానికి వెళ్ళలేరు. అంటే ఈ చెవులు అని పుణ్యం చేసుకుంటేనే మంచి విషయాలు వినాలని కోరుకుంటుంది. కళ్ళు చేసుకుని మంచి ఉన్నట్లయితే, అదృష్టం ఉంటేనే మంచి దృశ్యాలు మనకు భగవత్ దర్శనం అవుతూ ఉంటుంది. అలాగే అంటే మంచి ఆలోచన కలిగి ఉంటేనే దైవీక సంపద లక్షణాలు అనేవి మనకి అలవాడతాయి. మరి ఈ దైవీ సంపద లక్షణాలు మీరందరూ కూడా ఒక్కసారి తెలుసుకోండి. కొంత మారదాం, మారకూడదనేం కాదు. మనం మనందరూ కూడా బ్రహ్మజ్ఞానం కలిగ కలిగి ఉన్నవాళ్ళు అవ్వాలని నా యొక్క ఎవరి పట్ల ద్వేషం వద్దు, అంటే అన్నద్వేషం వద్దు, బ్రహ్మద్వేషం వద్దు. బ్రాహ్మణుని గౌరవించండి, పౌరోహిత్యములు పౌర పూజలు చేసే వాళ్ళని, వ్రతాలు ఆచరించే వాళ్ళని వాళ్ళని చాలా గౌరవించండి. పరుష మాటలు మాట్లాడద్దు. ఇంకేంటే బ్రాహ్మణులు ఏమైనా నోటమ్మటి వచ్చినట్లయితే బ్రహ్మడు వచ్చి బ్రాహ్మ బ్రహ్మ చెప్పినట్లే వాక్కు, బ్రహ్మవాక్కు, బ్రాహ్మణ బాలవాక్కు, బ్రహ్మవాక్కు అంటారు. బాలను కూడా చాలా చక్కగా వాళ్ళని మంచిగా గౌరవించాలి. అలాగే బ్రాహ్మణులు కూడా గౌరవించాలి. ఎవరైతే సత్యాన్ని, అహింసని, ఈ యొక్క దైవీ సంపద గల వాళ్ళు ఉన్న లక్షణాలు ఉన్నాయి కదా, వాళ్ళని మాత్రం పరుషవాక్యం ఎవరు కూడా మాట్లాడద్దు. వాళ్ళని పరుషవాక్యం మాట్లాడినా సరే వాళ్ళు వాళ్ళు వాళ్ళ మనసులో బాధపడినట్లయితే మనకి నష్టమే కానీ లాభం అనేది ఉండదు. అందుచేత ఏంటంటే మనం ఈ సందర్భంగా అంటే జస్ట్ మనకి సమాజంలో హితం కోరేవాడు ఎవరు అంటే వాళ్ళు బ్రహ్మజ్ఞానం కలిగిన వాళ్ళు, వాళ్ళు బ్రాహ్మణులు. బ్రహ్మ మన బ్రహ్మజ్ఞానం అనేది ఏంటి అంటే కేవలం నోములు, వ్రతాలు, పూజలు చేయించినంతలో వాళ్ళు ఈ ఆసుర లక్షణాలు ఉన్నట్లయితే వాళ్ళు కూడా బ్రాహ్మణులు కాలేరు. ఇది అంచేతనే మనం ప్రయత్నం చేద్దాం, సాధన చేద్దాం. చేయలేనిది ఏముంది, మనం సాధన చేస్తే ఏదైనా సరే మనం సాధించగలం. మరి మీరు కూడా సాధన చేయండి. మనం ఈ యొక్క వీడియో మరి మీకు నచ్చిందా? ఏదైనా సరే మీ కామెంట్ చెప్పండి. నిజండి, నేను ఏదైనా సరే మన నేను ఇచ్చి వివరణ వివరణ మీకు నచ్చిందా? మీకు లైక్ చేయండి. లేదా నచ్చలేదా కామెంట్ చేయండి. లేదా ఏంటంటే మీకు ఏదైనా దీనికి సబ్స్క్రైబ్ చేయండి. అంటే చాలామంది చూస్తాను, నాకు వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, మూడు వంద మూడు వేలు దాకా వచ్చాను. నేను మొదలుపెట్టి పది రోజులు అయ్యింది. నేను నేను మంచి విషయాలు ఇటు వీటి మీదే నేను ఎక్కువగా పెడుతుంటాను.
నేను బీజేపీలో ధార్మిక శాలలో కన్వీనర్గా ఉంటాను. నేను రిటైర్డ్ ప్రిన్సిపాల్ని. నేను సీనియర్ సిటిజన్స్ ఆర్గనైజేషన్లో పనిచేస్తుంటాను. తర్వాత సాహితీ కళాగౌతమిలో కూడా ఉంటాను సభ్యత్వం. అంటే అంటే నేను అన్నింటిలోనూ లింక్ అప్ అయి ఉన్నాను నేను. అంటే సమాజ హితమే నా హితం, నా యొక్క మానవ మానవ మానవుడిగా. అదే పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పింది ఏంటంటే, సనాతన ధర్మం అంటే ఏం లేదు, అందరూ ఎదుటివారి యొక్క ఆలోచన గౌరవించడం, ఎదుటివారికి మంచి జరిగేలా మనం చేయటం, మన యొక్క అందరికీ అందరూ ధర్మంగా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి ఆ ప్రయత్నం మనం కూడా చేద్దామా? మీరు ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మరి నన్ను సపోర్ట్ చేయండి. నమస్కారం. మీ డాక్టర్ చాగంటి narasimharao, Rajahmundry. ఓకే.